Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Scientific vastu రెమెడీలో భాగంగా రిలేషన్షిప్ ప్రాబ్లం అనే Negative Energy ఎక్కడైతే ఉంటుందో దాన్ని రిమూవ్ చేయకపోతే లైఫ్ లాంగ్ భార్యాభర్తలు కానీ కుటుంబ సభ్యుల మధ్యన కానీ డిస్టర్బెన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రిలేషన్ అనేది మెయింటైన్ చేయలేకపోతారు. కాబట్టి కుటుంబ సభ్యుల మధ్యన కలతలు వస్తున్నాయి, డిస్టర్బెన్స్ వస్తున్నాయి, కలహాలు జరుగుతున్నాయి, కుటుంబ సభ్యుల అన్యోన్యత లోపిస్తుంది అంటే ప్రధాన కారణం రిలేషన్షిప్ అనేది Negative energy ఉండడమే ప్రధాన కారణం.
ఆ ఖాళీ ఉంటే దులుపుకోమను.
కాబట్టి ఈ Negative Energy ఎక్కడుందో ఐడెంటిఫై చేసి దానికి సంబంధించిన రెమెడీ ఇచ్చినట్లయితే అది క్లోజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. క్రమేణా రిలేషన్షిప్స్ అనేటటువంటిది మనకి గట్టిపడే అవకాశాలు కూడా ఎంతైనా ఉంటాయి అన్నమాట.
పండగ.
ఇది చూడండి, రిలేషన్షిప్ ప్రాబ్లం ఇక్కడ చూపిస్తుంది ఈ ఏరియాలో. ఇదిగో ఇక్కడ.